బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కోనేటిమిట్ట ప్రాంతంలో నివాసం ఉంటున్న జయమ్మ గతంలో కళాకారిణిగా కొనసాగారు. ఎన్నో పద్యాలు పాడి ప్రజలను ఉత్తేజపరిచారు. సోషల్ మీడియా కాలంలో కళాకార వృత్తిలో కొనసాగలేక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. యూట్యూబ్ ఛానల్లో వివిధ రకాల రీల్స్ చేస్తూ పాపులర్ అయ్యారు. దీంతో కళాహృదయాల సభ్యులు డెబ్బై ఐదు సంవత్సరాల జయమ్మను సత్కరించి అభినందనలు తెలిపారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఇంత ఉత్సాహంగా ఇటువంటి రీల్స్ చేయడం అభినందనీయమన్నారు. ఇటువంటి వారిని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళా హృదయాల సభ్యులు జక్కా వెంకటేశ్వర్లు, ప్రసాద్ బాబు, దేవరపాటి సురేష్ రెడ్డి, కోళ్లబాబు, అనపల్లి రమణారెడ్డి, ఒంగోలు రామ్మూర్తి, ఐలా వెంకటస్వామి, సెంబేటి సీను తదితరులు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాళెం మా కళాహృదయాల సభ్యుల తరఫున ఈరోజు మేము ఇక్కడికి విచ్చేసాము. నా పేరు ఐల వెంకటస్వామి. ఇక్కడికి మా సభ్యులు అందరూ కలిసి ఇక్కడికి విచ్చేసి ఆ పెద్దమ్మని జయమ్మ గారిని సత్కరించేదానికి, చిరు సత్కారాన్ని సత్కరించేదానికి ఇక్కడికి విచ్చేసాము. ఆమెని సన్మానించుకొని, అలాగే ఆమె కళని గుర్తించి ఇక్కడికి మా బాలు అనే అతను గుర్తించి మాకు అందరికీ చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ మనవడు మనవరాలను కూడా మేము ఎంతో గౌరవిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆ రీల్స్ చేసి బేబీ అనే డ్యాన్స్లో పెట్టి ఇంతవరకు తీసుకొచ్చారంటే ప్రపంచం మొత్తానికే తెలియజేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క కళాకార కళాహృదయాల తరఫున ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. మాది బుచ్చిరెడ్డిపాలెం. మాది కళా హృదయాల ఒక సేవా సంస్థ. మేము ఈరోజు పెద్ద ఆవిడ జయమ్మ గారు ఒక యూట్యూబ్లో ఒక మంచి పాపులర్ అయినారు. ఆమెకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె అభిమానించి ఆమె ఇంత కళలు ఆమె కాడ ఉన్నాయని ఈ కళా హృదయాల్లో ఆమె ఒక మంచిగా పైకి రావాలని, ఆమెను అభినందించాలని మా కళా హృదయాల తరపు నుంచి ఆమెకి ఒక సన్మానం శాలువా అంటూ కప్పి ఆమెకి ఏదో పళ్ళు పలహారాలు ఇచ్చి ఆమెకి బ్రషింగ్స్ ఇవ్వాలని చెప్పి మేము వచ్చాము. ఆమె ఇటువంటి ఇంకా చాలా చేయాలని చెప్పి ఈ కళా హృదయాల తరపు నుంచి కోరుకుంటున్నాము.